హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము జైన విద్య, బౌద్ధ విద్య, వేద విద్య గురించి ముందు వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు మధ్యయుగ విద్య, మధ్యయుగ విద్యలో ఇస్లాం విద్య గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కంప్లీట్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్, చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Yashwanth Study Study Circle ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇందులో ఉన్న వీడియోలు పూర్తిగా వినియోగించుకోండి. Thank you friends. Next వీడియోలకి వెళ్దాం. ఇప్పుడు మనము మధ్యయుగ విద్య గురించి తెలుసుకుందాం. మధ్యయుగ విద్యలో ఏముంటుంది? ఇస్లాం విద్య మాత్రమే ఉంటుంది. ఇస్లాం విద్య ఇస్లాం విద్య గురించి తెలియజేసేది మధ్యయుగ విద్య. అయితే ఈ మధ్యయుగ విద్య వచ్చేసి ఏ శతాబ్దం నుంచి ఏ శతాబ్దం వరకు ఉందంటే పన్నెండవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం కాలం వరకు ఉందన్నమాట. దీన్నే చీకటి కాలం అని కూడా అంటారు. ఈ పన్నెండవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం మధ్య కాలాన్ని ఏమంటారంట? చీకటి కాలం అని కూడా అంటారు. అరబులు క్రీస్తు శకం ఏడు వందల పన్నెండులో సింధు ప్రాంతాన్ని ఆక్రమించడంతో ఇస్లాం పాలన పాలన అనేది ప్రారంభమైంది. అరబ్బులు ఏడు వందల పన్నెండులో సింధు ప్రాంతాన్ని ఆక్రమించడంతోనే ఇస్లాం పాలన మనకి ప్రారంభమైందనమాట. పదకొండు వందల తొంభై రెండులో మొదటి ముస్లిం రాజైన మహమ్మద్ గోరీ ఉన్నాడు కదా, మహమ్మద్ గోరీ ఆజ్మీర్లో మక్తబ్ను ఏర్పాటు చేశాడు. మక్తబ్ అంటే ఎలిమెంటరీ పాఠశాల అని అర్థము. పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదటి ముస్లిం రాజైన మహమ్మద్ గోరీ ఆజ్మీర్లో మక్తబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆజ్మీర్లో మక్తబ్ని ఎవరు ఏర్పాటు చేశారు? మొదటి ముస్లిం రాజైన మహమ్మద్ గోరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సంవత్సరంలో? పదకొండు వందల తొంభై రెండవ సంవత్సరంలో. అయితే విద్య కోసం కృషి చేసిన వారు ఇంకా ఎవరున్నారంట ఈ ముస్లింలలో? కుతుబుద్దీన్ ఐబక్, ఫిరోజ్ షా కుతుబుద్దీన్ ఐబక్, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఫిరోజ్ షా, అక్బర్, షాజహాన్. వీరు విద్య కోసం చాలా కృషి చేయడం జరిగింది. ఇస్లాం అనగా ఆత్మ సమర్పణ అని అర్థం. ఇస్లాం అనగా ఏంటి? ఆత్మ సమర్పణ. ఇస్లాం కాలంలో విద్య సార్వత్రీకరణ జరగలేదని పివి రావత్ పేర్కొన్నారు. ఇస్లాం కాలంలో విద్య అనేది సార్వత్రీకరణ జరగలేదని ఎవరు పేర్కొన్నారు? పివి రావత్ పేర్కొన్నారు. ఇంతకుముందు కూడా మనం పివి రావత్ది ఒక ఆయన యొక్క అభిప్రాయాన్ని ఒకటి చెప్పాం ఫ్రెండ్స్. ఏంటి అంటే వేదకాలంలో చెప్పుకున్నాం మనము. ఈ వర్ణ విభజన, వర్ణాల విభజన అనేది మొదటగా పట్టింపు లేకపోయినా కూడా పూర్తిగా తర్వాతి కాలంలో అది సాంప్రదాయంగా అయ్యింది అనేసి ఆయన అభిప్రాయపడ్డాడు. ఎవరు? పివి రావత్ గారు. అదే ఇస్లాం విద్యకు వచ్చేసరికి ఏం చె ఏమని చెప్పాడు? ఇస్లాం కాలంలో విద్య సార్వత్రీకరణ జరగలేదని పివి రావత్ పేర్కొనడం జరిగింది. ఇస్లాం కాలంలో విద్య పూర్తిగా మతపరమైన ఆదర్శాలతో కూడి ఉంది అని ఎవరన్నారు? ఎస్ఎస్ ముఖర్జీ. పివి రావత్ ఏమో సార్వత్రిక జరగలేదని అన్నారు. ఈ ఎస్ఎస్ ముఖర్జీ ఏమో పూర్తిగా మతపరమైన ఆదర్శాలతో కూడి ఉంది ఇస్లాం విద్య అనేది అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విద్య ప్రారంభ వయసు వచ్చేసి నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు. ఈ విద్య ప్రారంభ వయసు దేనితో ఈ ఈ ఉత్సవంని ఏమంటారు? బిస్మిల్లా అని అంటారు. బిస్మిల్లా అనే ఉత్సవంతో ప్రారంభం జరుగుతుంది. బిస్మిల్లా అనగా గురువు అయిన మౌల్వీ దగ్గర దగ్గరకు చేర్చడం, గురువు అయిన మౌల్వీ దగ్గరికి చేర్చడం. ఖురాన్తో సహా ఖురాన్లో సురాహ్ ఇక్రా చదివి ఇక్రా చదివించేవాడు. ఖురాన్లో ఖురా సురాహ్ ఇక్రా చదివించేవారు అనమాట. ఏంటి ఈ బిస్మిల్లా ఉత్సవంలో. అయితే బాలిక విషయంలో ఈ విద్యార్థి దశని, విద్యార్థి ప్రారంభ వయసును ఏమంటారు? జర్ఫా పానీ అని అంటారు. ముస్లింలో అబ్బాయిల్లో అయితే బిస్మిల్లా అంటారు, బాలికల్లో అయితే జర్ఫా పానీ అనడం జరుగుతుంది. ఇది కూడా మూడు రకాల పాఠశాలలు ఉన్నాయి. ముస్లిం విద్యలో మనకి మూడు రకాల పాఠశాలలు ఉండడం జరిగింది. ఒకటి మక్తబు, ఇంకొకటి వచ్చేసి మదర్సా, తర్వాత మదర్సా ఇలా. మక్తబ్ అనేది ప్రాథమిక పాఠశాల, మక్తబ్ అనేది ప్రాథమిక పాఠశాల. మదర్సా వచ్చేసి ఉన్నత పాఠశాల, మదర్సా ఇలా వచ్చేసి యూనివర్సిటీస్ అనమాట, విశ్వవిద్యాలయాలు. అయితే మక్తబ్ ప్రాథమిక పాఠశాల. ఈ మక్తబ్ అనేది కుతుబ్ అనే అరబిక్ పదం నుండి రావడం జరిగింది. కుతుబ్ అనే అరబిక్ పదం నుండి మక్తబ్ అనే పదం వచ్చింది. కుతుబ్ అంటే ఏంటంట? నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం అని అర్థం. కుతుబ్ అంటే ఏంటి? నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం అని అర్థము. కుతుబ్ అంటే ఈ కుతుబ్ చేతి వ్రాతకు ప్రాముఖ్యత ఇస్తుంది. మక్తబ్లో ఏం నేర్పిస్తారు? చేతి వ్రాతకి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. పహరాస్ అంటే ఎక్కాలు కూడా నేర్పిస్తారు. ఈ కు ఈ మక్తబ్లో ప్రాథమిక విద్యలో ఏమేమి నేర్పిస్తారు? ప్రాథమిక పాఠశాల విద్యలో నేర్చుకునే నేర్చుకునే స్థలాన్ని, ప్రాథమిక పాఠశాల నేర్చుకునే స్థలాన్ని మక్తబ్ అంటారు కదా. ఈ మక్తబ్ని మనము ఈ మక్తబ్లో చేతి వ్రాతకి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పహరాస్ అంటే ఎక్కాలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ మక్తబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. కుతుబ్ అంటే నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం అని అర్థము. నెక్స్ట్ వచ్చేసి మనకి మదర్సా. మదర్సా అంటే ఉన్నత పాఠశాల అని అర్థం. మదర్సా అనే అరబిక్ పదానికి అభ్యసన అధ్యయనం చేసే ప్రదేశం. మదర్సా అనేది అరబిక్ పదం. ఈ పదానికి అర్థం ఏంటి? అభ్యసన లేదా అధ్యయనం చేసే ప్రదేశం అని అర్థము. మదర్సా అనే పదం దార్ష్ మదర్సా అనే పదం దార్ష్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. మదర్సా అనే పదం ఏ అరబిక్ పదం నుండి వచ్చింది? దార్ష్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. మక్తబ్ అనే ఏ అరబిక్ పదం నుండి వచ్చింది? మక్తబ్ అనే ఏ అరబిక్ పదం నుండి వచ్చింది? కుతుబ్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. అదే మదర్సా అయితే ఏ అరబిక్ పదం నుండి వచ్చింది? దార్ష్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. దార్ష్ అనగా ఉపన్యాసం. దార్ష్ అనగా ఏంటి? ఉపన్యాసం. హిబ్రూ భాషలో మిద్రాష అనే పదం నుండి మదర్సా వచ్చింది. హిబ్రూ భాషలో అయితే, అరబిక్ భాషలో అయితేనేమో దార్ష్ అనే పదం నుండి వచ్చింది. హిబ్రూ భాషలో అయితేనేమో మిద్రాష అనే పదం నుండి మదర్సా అనే పదం వచ్చింది. హిబ్రూ భాషలో మిద్రాష అనగా ఏంటి అంటే అభ్యాసనం లేదా అధ్యయనం. మిద్రాష అంటే అభ్యసనం లేదా అధ్యయనం. అదే అరబిక్ భాషలో అంటే అభ్యసనం లేదా అధ్యయనం, రెండు సేమ్, అభ్యసనం లేదా అధ్యయనం అని అర్థం.
అయితే మదర్సా ప్రధాన లక్ష్యం మత వ్యాప్తి. మదర్సా యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? మత వ్యాప్తి అన్నమాట. మదర్సా పన్నెండు సంవత్సరాల విద్యను అభ్యసించేవారు. మదర్సాలో పన్నెండు సంవత్సరాల వరకు విద్యను అందించేవారు అనమాట. మదర్సా ఐలా విశ్వవిద్యాలయం అంటారు. ఈ మదర్సా ఐలాని విశ్వవిద్యాలయం అంటారు. బోధనా ప్రణాళిక ఏ విధంగా ఉంది అంట ఈ ముస్లిం విద్యలో అంటే తబ్సి, తాబి అంటే వైద్య శాస్త్రం, రియాబి. ఇవి పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకు ఆ జతపరుచుల్లో ఇచ్చి కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇవైతే గుర్తుపెట్టుకోండి, పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. తబ్సి, తాబి అంటే వైద్య శాస్త్రం, రియాబి విజ్ఞాన శాస్త్రం, యునాని ఆయుర్వేద వైద్య శాస్త్రం, ఇలాహి వేదాంతం, న్యాయశాస్త్రం, సాహిత్యం, భౌగోళిక శాస్త్రం ఇవన్నీ బోధనా ప్రణాళికలో ఉండేవి. బోధనా భాష ఏ భాషలో ఉండేది? పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషలో ఉండేది. అయితే అరబిక్ ప్లస్ హిందీ కలిపితేనే ఉర్దూ, అరబిక్ ప్లస్ హిందీ కలిపితేనే మనకి ఉర్దూగా చెప్పుకోవచ్చు. పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషలో మనకి బోధనా భాష అనేది ఉండేది. నెక్స్ట్ వచ్చేసి సనార్. తెలివిగల విద్యార్థులకు ఇచ్చే సర్టిఫికెట్లని సనార్ అంటారు. అసలు సనార్ అంటే ఏంటి అంటే సర్టిఫికెట్. ఎవరికి ఇస్తారు? తెలివిగల విద్యార్థులకు ఇస్తారు, బాగా చదివే విద్యార్థులకు ఇస్తారు కదా. టంషు అంటే మెడల్స్, అంటే ఈ మెడల్స్ని కూడా వీళ్ళు వీళ్ళ కాలంలో బహుకరించేవారు అనమాట మెడల్స్. టక్టాస్ చెక్కతో తయారైన పుస్తకాలు, చెక్కతో తయారైన పుస్తకాలు లేదా పలకలు అని అర్థం. గురు శిష్యుల సంబంధం ఏ విధంగా ఉండేది? అన్యోన్యంగా ఉండేది. శిక్షించే అధికారం కలది, గురు గురువుకి విద్యార్థిని శిక్షించే అధికారం కలది. పరోక్ష సంబంధం ఉండేది, పరోక్ష సంబంధం ఉండేది. అయితే స్త్రీ విద్య పర్దా పద్ధతి అవలంబించేవారు. స్త్రీ విద్య ఉండేది కానీ అది పర్దా పద్ధతి అవలంబించేవారు అనమాట. ఔరంగజేబు మాతృభాషలో బోధన జరిపించాడు. ఔరంగజేబు మాతృభాషలో బోధన జరిపించడం జరిగింది. మహమ్మద్ బిన్ తుగ్లక్ వచ్చేసి వెయ్యి మదర్సాలు ఏర్పాటు చేశారు. ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ మహమ్మద్ బిన్ తుగ్లక్ మీకు గుర్తున్నారా? ఢిల్లీ సుల్తానులలో ఢిల్లీ సుల్తానులో వస్తారు మనకి తుగ్లక్ వంశస్థుల్లో. మహమ్మద్ బిన్ తుగ్లక్ వెయ్యి మదర్సాలు ఏర్పాటు చేశాడు. ఢిల్లీ సుల్తానులలో ఇల్టుట్మిష్ ఢిల్లీలో మదర్సా ఈ మ్యూ మ్యుజ్జీని ఏర్పాటు చేశాడు. ఇల్టుట్మిష్ ఢిల్లీలో మదర్సా ఈ మ్యుజ్జీని ఏర్పాటు చేశాడు. బాబర్ కుమార్తె గుల్బదన్ బేగం హుమయూన్ నామా అనే గ్రంథాన్ని రాసింది. బాబర్ కుమార్తె అన్న బాబర్ కుమార్తె అయిన గుల్బదన్ బేగం హుమయూన్ నామా అనే గ్రంథం రాసింది. హుమయూన్ నామా అనే గ్రంథం ఎవరి గురించి తెలియజేస్తుంది? హుమయూన్ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్, మధ్యయుగ భారతదేశంలో హిందూ విద్యా విధానం ఎనిమిది నుండి పద్దెనిమిది సంవత్సరాల భారతదేశ మధ్యయుగ విధానం అంటారు. మధ్యయుగ భారతదేశంలో హిందూ విధానంని ఎనిమిది నుంచి పద్దెనిమిది శతాబ్దాల భారతదేశ మధ్యయుగ విధానం అంటారు.
అయితే హిందూ విద్యా విధానమేమో సరస్వతి శ్లోకంతో ప్రారంభమయ్యేది. నాలుగు స్థాయిలలో పొందారు. అయితే హిందూ విద్య విధానాన్ని నాలుగు స్థాయిల్లో పొందారు. ఎట్లా అంట, ఇసుకపై అక్షరాలు రాసేవారు, ఆ తర్వాత తాటి ఆకులపై రాసేవారు, తర్వాత మిశ్రమ వాక్యాలని పరిచయం చేశారు, ఆ తర్వాత వ్రాయటం కోసం కాగితాన్ని ఉపయోగించడం జరిగింది. ఈ హిందూ విద్యా విధానం అనేది నాలుగు స్థాయిల్లో పొందడం జరిగింది. ఎట్లా, ఫస్ట్ అయితే మనకి పలకలు ఇవ్వ ఇట్లాంటివి ఏమి లేవు కాబట్టి ఇసుకపై అక్షరాల్ని రాసేవారు. ఆ తర్వాత తాటి ఆకులపై రాయడం జరిగేది. ఆ తర్వాత మిశ్రమ వాక్యాలుగా పరిచయం చేశారు. ఆ తర్వాత వ్రాయటం కోసం కాగితాన్ని ఉపయోగించారు. ఈ కాలంలో అంటే హిందూ కాలంలో, వేద కాలంలో శైవ వైష్ణవ మత ప్రోత్సాహం ఉంది. శైవ శైవ మత వైష్ణవ మత ప్రోత్సాహం అనేది ఉంది. దయానంద సరస్వతి, శంకరాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు హిందూ మతాన్ని ప్రోత్సహించారు. హిందూ మతాన్ని ప్రోత్సహించిన వారు ఎవరంట? దయానంద సరస్వతి, శంకరాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు హిందూ మతాన్ని ప్రోత్సహించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఇస్లాం విద్య గురించి. మనకు ఇంతటితో ఇస్లాం విద్య అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనము ఆధునిక విద్య గురించి తెలుసుకుందాం. ఆధునిక విద్య, ఆ తర్వాత స్వాతంత్ర పూర్వ కమిటీలు, స్వాతంత్రం అనంతరం కమిటీలు ఎలా వచ్చాయి, ఏ విధంగా ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టారు, మన విద్య విద్యను ఎన్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు, విశ్వవిద్యాలయ సంస్థ వరకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది, మన విద్యలో ఉన్న లోటుపాట్ల గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you friends. Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Yashwanth Study Circle ని. Thank you. Like చేయండి.